రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. పొదలకూరు మండలంలో గడువు ముగిసిన క్వారీ నుంచి అక్రమంగా తవ్వుతున్నారంటూ 3 రోజుల నుంచి టీడీపీ సీనియర్ నేత somireddy chandramohan reddy కొనసాగిస్తున్న సత్యాగ్రహ దీక్షను పోలీసులు భగ్నం చేశారు. సోమవారం అర్ధరాత్రి దీక్ష శిబిరం వద్దకు వెళ్లి somireddy ని బలవంతంగా తీసుకువెళ్లి ఆయన ఇంటి వద్ద దించారు. పోలీసుల వాహనాన్ని టీడీపీ కార్యకర్తలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ సమయంలో పోలీసులు కార్యకర్తలకు మధ్య వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పొదలకూరు మండలంలో గడువు ముగిసిన క్వారీ నుంచి అక్రమంగా తవ్వుతున్నారంటూ 3 రోజుల నుంచి టీడీపీ సీనియర్ నేత somireddy chandramohan reddy కొనసాగిస్తున్న సత్యాగ్రహ దీక్షను పోలీసులు భగ్నం చేశారు. సోమవారం అర్ధరాత్రి దీక్ష శిబిరం వద్దకు వెళ్లి somireddy ని బలవంతంగా తీసుకువెళ్లి ఆయన ఇంటి వద్ద దించారు. పోలీసుల వాహనాన్ని టీడీపీ కార్యకర్తలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ సమయంలో పోలీసులు కార్యకర్తలకు మధ్య వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ బ్యూరో చీఫ్ కాజా అందిస్తారు. కాజా, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? somireddy chandramohan reddy దీక్షను పోలీసులు అసలు ఎందుకు భగ్నం చేయాల్సి వచ్చింది?
సునీత, పొదలకూరు మండలం వరదాపురంలో రుస్తుం భారత్ మైన్ అని చెప్పేసి అక్కడ క్వాడ్జీ కొంతమంది అనుమతులు ఉన్నాయని చెప్పేసి అక్కడంతా కూడా క్వాడ్జీ రవాణా చేస్తుంటే గత 3 రోజులుగా కూడా మాజీ మంత్రి somireddy chandramohan reddy ఆ ప్రాంతానికి వెళ్లారు. ఆ క్వాడ్జీని అంతా కూడా సందర్శిస్తూ ఇక్కడ అనుమతులు లేకుండానే అక్రమ రవాణా చేస్తున్నారని చెప్పి somireddy ఆరోపించడం జరిగింది. అయితే ఈ అక్రమ రవాణాను అడ్డుకోవాలని చెప్పేసి కూడా ఆయన 3 రోజులు అక్కడ సత్యాగ్రహ దీక్ష అనే పేరుతో అక్కడే ఉంటూ వాటిని అధికారులు వచ్చి నిలిపేసేంత వరకు కూడా అక్కడి నుంచి వెళ్ళనని చెప్పేసి కూడా భీష్మించుకుంటున్న పరిస్థితి. అయితే ఆ లీజుదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గతంలో లీజ్ అయిపోయిన తర్వాత దీన్ని ఖాళీ చేయకుండానే అక్కడే ఉంటూ అక్రమ రవాణా చేస్తున్నారని చెప్పి ప్రధానంగా టీడీపీ ఆరోపణ. అయితే లీజుదారులు మరోపక్క లీజుదారులపై టీడీపీ కోర్టుకు కూడా వెళ్ళొచ్చిన సంఘటన కూడా ఉంది. అయితే కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా లీజుదారులు లీజ్ అయిపోయింది, తాము రోజువారీ లీజు తెచ్చుకున్నామని చెప్పి చెప్తున్నప్పుడు కూడా లీజు అయిపోయిందా ఉందా అన్న విషయాన్ని కూడా అధికారులు పూర్తిగా తేల్చినటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో somireddy చేస్తున్నటువంటి దీక్షకు నిన్నంతా కూడా కొంత టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే somireddy దీక్ష చేస్తున్న ప్రాంతానికి కొంతమంది హిజ్రాలు కూడా రావడం జరిగింది నిన్న సాయంత్రం. ఆ హిజ్రాలందరూ కూడా somireddy దీక్షా ప్రాంతంలో హల్చల్ చేశారు. ఆ హిజ్రాలను అక్కడికి పోలీసులు వెళ్లి అక్కడి నుంచి వెళ్ళగొట్టడం కూడా జరిగింది. అయితే somireddy చేస్తున్న దీక్షను పోలీసులు నిన్న అర్ధరాత్రి, సోమవారం అర్ధరాత్రి 2 గంటల సమయంలో పోలీసులు భారీగా అక్కడ చేరుకుని ఆయన దీక్షను భగ్నం కూడా చేయడం జరిగింది. అయితే అక్కడి నుంచి
కాజా, ఇప్పుడు మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు నార్మల్ డే టైమింగ్స్ లో కాకుండా పోలీసులు అర్ధరాత్రి 2 గంటలకు వెళ్ళి అక్కడ ఆయన చేస్తున్న దీక్షను భగ్నం చేయడం, దీన్ని ఏ రకంగా చూడాలంటారు?
2 రోజులుగా కూడా పోలీసులు దీక్ష విరమింప చేయాలని చెప్పేసి కూడా పోరాటం జరిగింది. అయితే పగలు ఆ దీక్షను భగ్నం చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా కూడా అటు టీడీపీ కార్యకర్తలు, నాయకులు కూడా చాలా మంది అక్కడికి వెళ్ళి somireddy కి మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా స్థానికంగా somireddy chandramohan reddy సొంత నియోజకవర్గం కావడంతో అక్కడ తన కార్యకర్తలు, అనుచరులు కూడా అక్కడికి ఎక్కువగా చేరుకుని అక్కడే దీక్ష వద్ద ఉన్న పరిస్థితి. అయితే పోలీసులు పగటిపూట ఆయన దీక్షను భగ్నం చేస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి మూడవ రోజు అర్ధరాత్రి పోలీసులందరూ కూడా వెళ్ళి అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది. అయితే పోలీసులు somireddy ని తీసుకొచ్చే సమయంలో కొంత టీడీపీ కార్యకర్తలందరూ కూడా పోలీసు వాహనాల నుంచి అడ్డు వెళ్లడం, పోలీసు వాహనాలను అడ్డుకునే ప్రయత్నం కూడా గట్టిగానే చేశారు. అయితే పోలీసులు వారందరూ కూడా అక్కడ చెదరగొట్టేసి somireddy ని తీసుకురావడం జరిగింది. అయితే నెల్లూరు జిల్లాలో ప్రధానంగా ఈ అక్రమ రవాణా జరుగుతుందంటూనే రాజకీయాలన్నీ కూడా ఇటీవల కాలంలో చూసుకుంటే మన వెంకటగిరి నియోజకవర్గంలో మైనింగ్, అక్రమ మైనింగ్ జరుగుతున్నప్పుడు అటు వైసీపీ నాయకులే ప్రధానంగా ఆరోపించడం పెద్ద సంచలనం దారితీసింది. ఇది నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పాపం గతంలో ఆరోపించారు. దాని చుట్టూ కూడా పెద్ద రాజకీయం అలుముకుందని చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ నేతలు, వైసీపీ నేతలు కలిసి అక్కడ అక్రమ మైనింగ్ చేస్తున్నారని చెప్పి ఆయన ఆరోపించారు. అయితే దాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు తిప్పికొట్టారు. అక్కడ కూడా తెలుగుదేశం నాయకులు ఆ క్వారీల దగ్గర దాదాపు 2-3 రోజులు ఇలాంటి ఇష్యూస్, అంటే దీక్షలు కాకుండా అక్కడికి వెళ్లి క్వారీలు సందర్శించి ఇక్కడ అక్రమంగా మైనింగ్ జరుగుతుందని చెప్పేసి కూడా ఆరోపించారు. అయితే వీటన్నిటిని కూడా ఆ మైనింగ్ శాఖ అధికారులు ఇప్పటి వరకు కూడా ఈ మైనింగ్ అక్రమ రవాణా జరుగుతుందా, వాళ్ళకి అనుమతులు ఉన్నాయా లేదా అన్న విషయాన్ని ఎక్కడ కూడా వెల్లడించకపోవడం విశేషం అని చెప్పుకోవచ్చు. ఏదైతే మైనింగ్ శాఖ అధికారులు
ఇప్పుడు కాజా, ఎందుకు పోలీసులు ఈ దిశగా చర్యలు తీసుకోవడం లేదు, ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? అంటే ఇక్కడ అధికార పార్టీ అండదండలు ఏమైనా ఉన్నాయంటారా? టీడీపీ శ్రేణులని మాత్రమే ఈ రకంగా వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు పోలీసులు, దీన్ని ఏ రకంగా చూడాలి?
ప్రస్తుతం ఈ మైనింగ్ రవాణాకు సంబంధించి లీజుదారులు, ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు, అంటే లీజుదారులందరూ కూడా అక్రమ రవాణా చేస్తున్నారంటూ నెల్లూరు జిల్లాలోనే ఎక్కువగా ఈ రవాణా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ మైనింగ్ అక్రమ రవాణాపై గత కొంతకాలంగా గళం విప్పడం జరిగింది. అయితే ఈ మైనింగ్ లీజుదారులు మాత్రం తమకు లీజు ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ అధికారులు మాత్రం దీన్ని తేల్చినటువంటి పరిస్థితి. అయితే అధికార పార్టీ నాయకులు అండతోనే చేస్తున్నారని చెప్పేసి టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఆ విధంగా కూడా అధికార పార్టీ నాయకులే ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే పోలీస్ శాఖ కానీ అధికారులు కానీ దీని మీద ఒక ప్రత్యేక ఒక బృందాన్ని వేసి జిల్లా కలెక్టర్తో పాటు ఆ బృందం అక్కడ లీజు ఉందా లేదా, అసలు మైనింగ్ శాఖ ఎందుకు దీన్ని తేల్చడం లేదనేది కూడా తేల్చి చెప్పాల్సింది. అయితే అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు సైలెంట్ గా ఉండడంతో ఇటు రాజకీయ పరమైనటువంటి వాదనలు, ధర్నాలు, దీక్షలు దాకా వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎక్కడైతే మైనింగ్ జరుగుతుందో ఆ ప్రాంతాన్ని అంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు somireddy chandramohan reddy సందర్శించిన తర్వాత నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళి ఆయన దీక్షకు మద్దతు తెలిపారు. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గం జరుగుతున్న మైనింగ్ కూడా సేమ్ ఇదే జరిగిందని చెప్పుకోవచ్చు. అక్కడ జరుగుతున్న మైనింగ్ మీద కూడా ఆనం రామనారాయణ రెడ్డి, somireddy chandramohan reddy, పొరుగుండ్ల రామకృష్ణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి రెడ్డి వీరందరూ కూడా అక్కడ కూడా పెద్ద ఎత్తున ఇష్యూ చేయడం జరిగింది. అయినా ఇప్పటి వరకు కూడా అధికారులు దాని మీద ఈ లీజుదారుల విషయానికి కానీ మిగతా విషయాల్లో కూడా అధికారులు ఎట్లాంటి అంటే వాళ్ళకి లీజు ఉందనా లేకపోతే లేదని కానీ చర్యలు తీసుకుంటున్నామని కానీ ఇట్లాంటి ఇష్యూస్ ఎక్కడ కూడా అధికారులు చెప్పకపోవడం గమనార్హం అని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు కాజా, మరోపక్క ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు ఈ సంఘటనపై ఏ రకంగా స్పందిస్తున్నారు?
ప్రస్తుతం somireddy chandramohan reddy దీక్ష భగ్నం జరిగిన అనంతరం టీడీపీ నేతలందరూ అక్కడి నుంచి వచ్చేశారు. అయితే ఈ రోజు చంద్రమోహన్ రెడ్డి చేసిన దీక్ష భగ్నం సంబంధించి అటు అధికారుల మీద కానీ అటు అధికార పార్టీ నాయకుల మీద కూడా మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అటు స్థానికంగా ఉన్నటువంటి నేతలు అంటే నెల్లూరు సిటీ ఈ పరిధిలో ఉన్న నేతలు కూడా ఈ రోజు ఏమైనా కలెక్టరేట్ వెళ్ళడం లేకుంటే కలెక్టర్కి ఏమైనా మెమోరాండం ఇవ్వడం, దీని మీద చర్యలు తీసుకోమని చెప్పడం అటువంటి విశేషాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
Right Khaja, thank you for the update.